Hello everyone, welcome to Its Minnu Chinnu channel. Sankranti పండుగకు అందరూ sakinalu చేసుకుంటారు కదా. Sakinalu ఇలా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. సంక్రాంతి పండుగకు అందరూ తప్పకుండా ఈ sakinalu అయితే చేసుకుంటారు. Sakinalu చుట్టడం అయితే ఒక పెద్ద టాస్కే, కానీ ఈసారైతే నేను sakinalu చుట్టడం నేర్చేసుకున్నాను. చూడండి, నేను చుట్టిన sakinalu నేను మీకు చూపిస్తాను. అలాగా మీరు కూడా ఈజీగా సకినాలని చుట్టేయచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా sakinalu ఎలా చేయాలో చూసేద్దాం. మేము ఆరు కేజీల సకినాలను చేస్తున్నాము. సకినాల కోసమైతే రేషన్ బియ్యం చాలా బాగుంటాయి. రేషన్ బియ్యం తీసుకోండి. ఫోర్ ఫైవ్ టైమ్స్ బియ్యంని బాగా వాష్ చేయాలి. ఇలా బియ్యంని బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ బియ్యంని నైట్ అంతా నానబెట్టుకోవాలి, లేదంటే నాలుగైదు గంటల వరకు నానబెట్టుకోవాలి. మేము నైట్ అంతా నానబెట్టేసాం, బియ్యం బాగా నానిపోయాయి. ఇప్పుడు బియ్యంని వాటర్ అంతా వంపేసుకొని వాటర్ లేకుండా పోయే వరకు జల్లిలో కానీ క్లాత్లో కానీ వేసి పెట్టుకోవాలి. అంతా పోయిన తర్వాత గిన్నెలో పిండి పట్టించుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి సాల్ట్ని వేసుకోండి. కలపడానికి వీలుగా ఉండాలని ఒక బెడ్షీట్లో పిండిని వేసుకున్నాం. ఆరు కేజీల బియ్యంకి వంద గ్రాముల వామును వేసుకోవాలి. కేజీకి పావు కేజీ చప్పున వన్ అండ్ హాఫ్ కేజీ నువ్వులను వేసుకోవాలి. ఆరు కేజీలకి వన్ అండ్ హాఫ్ నువ్వులను వేసుకున్నాం. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు సాల్ట్, నువ్వులు, వాము పిండిలో మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. సాల్ట్ కలిసిపోయిందో లేదో ఒకసారి పిండిని టేస్ట్ చేసుకొని చూస్తే సరిపోతుంది. ఇంకా సాల్ట్ అవసరం ఉంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కలుపుకున్న పిండి నుంచి కొంచెం పిండిని ఒక బేసన్లోకి తీసుకొని వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. సకినాలను చుట్టడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి వీడియోలో చూపించిన విధంగా ఉండేలా చూసుకోండి, అప్పుడే సకినాలు చేయడం వస్తుంది. పిండిని చుట్టడానికి ఒక బెడ్షీట్ని కానీ క్లాత్ని కానీ తీసుకోవాలి. సకినాలు చుట్టే ముందు వాటర్తో పిండిని తడుపుకుంటూ సకినాలు చుట్టుకోవాలి. త్రీ ఫింగర్స్తో పిండిని రోల్ చేస్తూ వీడియోలో చూపించిన విధంగా సకినాలను చుట్టుకోవాలి. పాల ప్యాకెట్లో కానీ కవర్లో కానీ వేసుకొని చుట్టుకోవచ్చు. మాకు చేతితో చుట్టడం వస్తుంది కాబట్టి చేతితో చుట్టాము. మధ్యలో మధ్యలో పిండిని వాటర్తో తడుపుకుంటూ పిండిని కలుపుకుంటూ సకినాలను చుట్టుకోవాలి. ఈ సకినాలు చుట్టడం అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా మమ్మీ వాళ్ళతో నేను కూడా సకినాలు చుట్టడం ప్రాక్టీస్ చేశాను. నేను చుట్టిన సకినాలను కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అందరూ చూస్తున్నారు కానీ వీడియో మాత్రం లైక్ చేయట్లేదు. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను కూడా చేసిన సకినాలను చూపిస్తాను చూడండి. సకినాలను ఫస్ట్ ప్లేట్లో చుట్టాను. ప్రాక్టీస్ అయిన తర్వాత చూడండి నా సకినాలు. చూసారా ఎంత బాగా చుట్టానో సకినాలని. ఈ ఇయర్లో నేను సకినాలు చుట్టడం కూడా నేర్చేసుకున్నాను. నేను సకినాలు చుట్టుతూ ఉంటే మా మరదలైతే చాలా డిస్టర్బ్ చేసింది. ఇవి నేను వేసిన సకినాలే. ఇప్పుడు సకినాలని కాల్చుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అన్ని బాగా వేడవనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, అందుకు టైం పడుతుంది. ఇప్పుడు ఆరిన సకినాలను ఇలా రేకుగా ఉండే ప్లేట్స్తో సకినాలను తీసుకోవాలి. ఫస్ట్ ప్లేట్స్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని నెమ్మదిగా ఈ ఆరిన సకినాలను ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఒకదానిపైన ఒక్కొక్కటి పెట్టుకోవాలి. ఆయిల్లో ఎన్ని సకినాలు అయితే పడతాయో అన్ని సకినాలే తీసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత తీసుకున్న సకినాలను ఇలా నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకోవాలి. అప్పాల పుల్లతో నెమ్మదిగా సకినాలను దానికి ఒకటి అంటుకోకుండా ఉండడానికి కలుపుతూ ఉండాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని సకినాలను కాల్చుకోవాలి. పాలు ఒక వైపుకు కాలిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకోవాలి.
కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇంకొక వైపు కూడా కాలిన తర్వాత సకినాలను తీసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కాల్చుకోవాలి. మళ్ళీ ఇలాగే సకినాలను తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసినప్పుడు నువ్వులు చిట్లకుండా ఉండాలంటే నువ్వులను కడిగి గాలించి తీసుకోవాలి. అలా అయితే ఆయిల్లో వేసినప్పుడు చిట్లకుండా ఉంటాయి. ఇలా సకినాలన్నిటినీ కాల్చుకోవాలి. కూడా ఈ సంక్రాంతికి ఇలా సకినాలు చేసుకోండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.